అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు-17వ భాగం. రచయిత మోక్ష గారు. అప్పుడే ఫ్లైట్ దిగిన అక్షిత అర్జున్ కోసం చుట్టూ వెతికింది. తను పెట్టిన మెసేజ్ చూసి తనని రిసీవ్ చేసుకోవడానికి అర్జున్ వస్తాడేమో అని. కానీ తను కనపడలేదు ఎక్కడా కూడా. నేను చెప్పానా అర్జున్కి పెళ్ళయ్యాక నీ సంగతే వదిలేశాడని వ్యంగ్యంగా వినిపించిన గొంతుకి తల తిప్పి చూసిన అక్షిత ఎదురుగా ఉన్న బాబీని చూసి నువ్వేంటిక్కడ అని కోపంగా అడిగింది. నువ్వు వస్తున్నావని నేను రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను పద అని ఆమెని తాకబోయాడు. అక్షిత అతనికి 2 ఇంచుల దూరం జరిగి వద్దు, నేను అర్జున్ కాల్ చేస్తానని తన మొబైల్ తీసి అర్జున్కి డయల్ చేసింది. అర్జున్ ఫోన్ లలిత గారి దగ్గర ఉండడంతో ఆవిడే లిఫ్ట్ చేసి విషయం చెప్పింది అక్షితకి. గాడ్! అక్షిత తలపట్టుకొని ఇప్పుడే వస్తున్నాను అంటూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ బయటికి వస్తున్న అక్షితనే చూస్తూ గుండెలపై రుద్దుకున్నాడు బాబీ. ఎవరు మమ్మీ కాల్లో యాపిల్ కొరుకుతూ అడిగిన అర్జున్ మాటకి అక్షితరా నీకు యాక్సిడెంట్ అయిందని చెప్పేసరికి హాస్పిటల్కి వస్తోంది అంట అని అంటూ లలిత గారు అనేసరికి అది విని అర్జున్ మధు చూడకుండా ఆవిడని రుసరుసలాడుతూ చూస్తాడు. ఇంతలో మధు తిరిగి చూసేసరికి ఫేస్ నార్మల్గా పెట్టి, బంగారం ఈ వాటర్లో నలకపడినట్టుగా ఉంది, ఇంకొక బాటిల్ వాటర్ తీసుకొని వస్తావా ప్లీజ్ అని కొంచెం గారంగా అడిగాడు. అప్పటికే లలిత నోటి నుంచి అక్షిత పేరు విన్న మధు కోపంగా అర్జున్నే చూస్తూ బయటకు వచ్చేసింది. మధు వెళ్ళాక అర్జున్ వాళ్ళ అమ్మని కోపంగా చూస్తూ, మమ్మీ మధు దగ్గర అక్షిత గురించి ఎందుకు మాట్లాడావు అన్నాడు. అక్షిత గురించే కదరా మాట్లాడింది అంటూ కొడుకు ఘనకార్యాలు తెలిసిన ఆవిడ అర్జున్ కేసు కళ్ళు పెద్దవి చేస్తూ, అంటే అక్షితతో కూడా నువ్వు అన్నారు. అసలు మొదలైంది అక్కడే కదా గోలు గిల్లుతూ చెప్పాడు అర్జున్. ఇన్నాళ్ళు మంచి పిల్ల అనుకున్నాను, నిన్ను ఇలా తయారు చేసిందే అదా అని నిట్టూర్చాడు. తనేమీ కాదు, అయినా తను తనకి నచ్చినట్టు బతుకుతోంది, మధ్యలో నీకేంటన్నాడు. మరేం మాట్లాడలేదు ఆవిడ. ఏంటి సైలెంట్గా ఉంటావు, అక్కడ అక్షిత వచ్చేస్తోంది, మధుకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి మేనేజ్ చేయి ప్లీజ్ అని అన్నాడు. తప్పు చేసింది నువ్వు, తప్పించుకోవాల్సింది నువ్వే, నాకెందుకు మధ్యలో అని అన్నారు ఆవిడ అర్జున్ని కోపంగా చూస్తూ. మమ్మీ అర్జున్ హిస్టీరిక్ గార్చి, నువ్వు కానీ మధుకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించలేదో కాసేపు ఆలోచించి డాడీకి చెప్పి ఇంకొక మమ్మీని తీసుకురమ్మని చెప్తాను జాగ్రత్త అని అన్నాడు అర్జున్. ఆ మాటకి మంచిది, నాకు మీ ఇద్దరిని మేపే పని తగ్గుతుంది అని అన్నారు లలిత గారు చాలా సింపుల్గా. మమ్మీ అని గింజుకుంటూ ఏదో ఒకటి చెయ్యి కొంచెం బేస్ తగ్గించి ప్రాధేయపడుతున్నట్టుగా అడిగాడు. నాకు సంబంధం లేదు, అయినా నాకు చెప్పి పెళ్లి చేసుకున్నావు, చెప్పే అమ్మాయిలతో అలా అని మొహం పక్కకు పెట్టుకొని నువ్వు ఎంత బెదిరించినా నేను వినను, నీ ఏడుపేదో నువ్వే ఏడు అని కరాఖండిగా చెప్పేశారు. మమ్మీ అని గారాలు పోతున్న అర్జున్ ఇంతలో మధు వాటర్ బాటిల్ తీసుకొని లోపలికి రావడం చూసి గప్చుప్ అయిపోయాడు. మధు ఆ వాటర్ బాటిల్ అర్జున్ చేతికిచ్చి, అత్తయ్య నేను ఒకసారి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానంది. అప్పటి వరకు టెన్షన్తో బీపీ పెరిగిపోయిన అర్జున్కి మధు మాటతో చెవిలో అమృతం పోసినట్టుగా అనిపించింది. సరే బంగారం వెళ్ళిరా, నన్ను చూడటానికి అమ్మ ఉంది కదా అన్నాడు. మధు అర్జున్ని లెక్క చేయకుండా వాళ్ళ అత్తగారి సమాధానం కోసమే చూసింది.
నేను కూడా వస్తున్నానులే పద అన్నారావిడ. అందరూ వెళ్ళిపోతే నేనొక్కడనే ఇక్కడ ఎలా ఉండాలి అని వాపోయాడు అర్జున్. నీకోసం నీకు కావలసిన వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా మాతో నీకేంటి పని అని అన్నట్టుగా అర్జున్ కేసి ఒక లుక్కును పడేసి మధు అత్తగారితో కలిసి బయటకు వెళ్ళిపోయింది. మొత్తం అంతా కూడా వినేసినట్టుగుందిగా, అయినా నాకే ఎందుకిలా జరుగుతాయి అని తలకొట్టుకున్నాడు అర్జున్. కాసేపటికి అర్జున్ రూమ్ కేసి టకటకమని హీల్స్ చప్పుడు అక్షిత అనుకున్నాడు మనసులో. తనొచ్చి అతని ముందు ప్రత్యక్షమైంది. అర్జున్ అంటూ బాధగా అతని వద్దకు ఆమె రాబోతే నో సెంటిమెంట్స్ అని తనని దూరం పెట్టి నాకేం కాలేదు, జస్ట్ లెగ్ ఫ్రాక్చర్ అంతే అన్నాడు. అతని మాటలకి అక్షితకి చిన్నగా గుండెల్లో కలుక్కుమంది. అతనికి 2 అడుగులు దూరం జరిగి బాధని దిగమింగుకొని ఎలా జరిగిందంది. ట్రాఫిక్ పోలీసుని అడిగి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ తెప్పిస్తానులే అన్నాడు. అతని సెన్స్ ఆఫ్ హ్యూమర్కి చిన్నగా నవ్వుకున్న అక్షిత సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ మీ వైఫ్ని ఎప్పుడు వదిలేస్తున్నావు అంది. చివాల్ నా తలెత్తి చూశాడు అర్జున్. సమాధానం కావాలన్నట్టుగా రెండు చేతులు కట్టుకుని నిల్చుంది అక్షిత. డివోర్స్ తీసుకోవాలంటే పెళ్ళయ్యి సంవత్సరం వరకు ఆగాలన్నాడు. చిన్నగా తలాడించింది. ఇంతలో అర్జున్కి ఫోన్కి కాల్. అక్షితని అతనికి అందించింది ఫోన్. హలో ఎవరు? అన్నోన్ నెంబర్ చూసి డౌట్గా అడిగాడు అర్జున్. రిషి ఫ్యామిలీ మొత్తం బెంగళూరు షిఫ్ట్ అయిపోతున్నారంట. వాళ్ళు చెప్పింది విని కాల్ కట్ చేసి అక్షిత వంక చూసి నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని కమాండింగ్ టోన్తో అడిగాడు. ఏంటి? కళ్ళు చిట్లించి చూసింది అక్షిత. నా ఫ్రెండ్ ఒకడు బెంగళూరులో బిజినెస్ పెడదాం అనుకుంటున్నాడు, కానీ వాడికి అక్కడ పర్మిషన్ దొరకకుండా చేయడమే నీ పని అన్నాడు. ఫ్రెండ్ అని అంటున్నావు? అడిగింది అక్షిత. ఫ్రెండే కానీ కొంచెం మొండోడు, మన మాట వినేలా చేసుకోవాలి కదా అన్నాడు. అర్జెంటా? వెరీ అర్జెంట్, వీలైనంత త్వరగా, ఇంకా వీలుంటే ఇప్పుడే అన్నాడు. వెళ్ళనా అయితే అంది అక్షిత. అదే కదా చెప్తుంది అన్నాడు అర్జున్. మరి నువ్వు ఇక్కడ ఒంటరిగా ఎలా అంది. బంగారం అంటున్న అర్జున్ నాలుక ఖర్చుకొని మమ్మీ వచ్చేస్తుందిలే అన్నాడు. టేక్ కేర్ అని వచ్చి అర్జున్ పెదాలపై చిన్న పెక్కిచ్చి వెళ్ళింది. వెళ్తున్న తనని చూసి ఆ పెదాల మీద టిష్యూ పేపర్తో అద్దుకున్నాడు అర్జున్. అర్జున్ తనకు కట్టిన బ్యాండేజ్ విప్పి వేరేది కడుతున్న నర్స్ అర్జున్తో మిమ్మల్ని రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారంట అంది. అర్జున్ ఉప్చ్ అప్పుడేనా అంటూ పెదవి విరిచాడు. ఏమైంది, ఇంకొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉండాలనిపిస్తోందా అని అడిగింది. లేదు, నిన్నొదిలి అస్సలు వెళ్ళాలనిపించట్లేదు తెలుసా, ఒకసారి డిశ్చార్జ్ అయ్యాక మళ్ళీ నిన్ను కలవాలంటే ఎలా అన్నాడు చాలా బాధగా. ఇంకోసారి యాక్సిడెంట్ చేయించుకొని రండి అని కిసుక్కు నవ్వింది. నీ మొబైల్ నెంబర్ ఇవ్వొచ్చు కదా? ఆమె మొహం మీద వేలుతో మీటుతూ ఉంటే బల్లున తలుపు తెరుచుకుంది. క్యారేజ్ పట్టుకొని వచ్చిన మధుకి చూసి ఆ నర్స్ భయపడిపోతే అర్జున్ అదిరిపడి మధుని చూశాడు. ఆ రూమ్ గుమ్మానికి జారబడి నిల్చున్న మధుని చూసి మీ డ్రెస్సింగ్ అయిపోయింది సార్, వెళ్తున్నా అని తను తీసుకొచ్చిన సరంజామా మొత్తం ట్రేలో సర్దుకొని మధు వంక చూడకుండా వెళ్ళిపోయింది. అర్జున్కి మధ్యాహ్నం లంచ్ పట్టుకుని వచ్చిన మధుని చూసి మమ్మీ ఎక్కడా అన్నాడు. అంతకుముందే అక్షిత వచ్చి వెళ్ళిందని తెలిసిన మధు 2 నిమిషాలు అర్జున్ తేరిపార చూసి నేనే రావద్దని చెప్పాను అంది. అర్జున్ చాలా ఎగ్జైట్మెంట్తో ఓ మనకు ప్రైవసీ కోసం రావద్దన్నావా అన్నాడు.
మధు అతన్ని కొరకొరా చూస్తూ లంచ్ చేసేస్తావా అంది. నువ్వు తినిపిస్తాను అంటే తింటాను అన్నాడు చిన్నపిల్లాడిలా. దెబ్బ తగిలింది కాలికి, చేతులకు కాదు అంది ఘాటుగా. యాక్సిడెంట్ చేసింది మాత్రం మీ అన్నయ్యే కదా అన్నాడు. మధు గట్టిగా నిట్టూర్చి తను తీసుకువచ్చిన క్యారేజ్ ఓపెన్ చేసి అన్ని ప్లేట్లలో సర్ది అర్జున్ ముందు పెట్టింది. అర్జున్ ఆ ప్లేట్ తీసుకోకుండా మధుని చూసి నోరు చాపాడు. ఇందాక వెళ్ళింది కదా ఆ నర్స్, దాన్ని అడగాల్సింది తినిపించమని అని నసుకుతూ అర్జున్కి ముద్ద కలిపి నోటికి అందించింది. లేడీస్ ఫింగర్ చూస్తేనే నోరు ఊరిపోతుంది అని మధుని చూసి నాలుక తడుపుకున్నాడు అర్జున్. ఇది ఆలు కుర్మా అర్జున్ అని అంది మధు. నేను అన్నది కర్రీ గురించి కాదులే అని మధుని చూసి ఐవింక్ చేశాడు అర్జున్. రుసరుసలాడుతూ అర్జున్ నోట్లో ముద్ద కుక్కింది మధు. అర్జున్ కూడా ఏమీ తెలియనట్టుగా మధు వేలు కొరికి వదిలాడు. అసలే సుకుమారేమో, అందులోనూ అతను రాక్షసుడు. అర్జున్ పన్ను దిగడంతో మధు కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏం చేస్తున్నావు కోపంగా అడిగిన మధుతో తింటున్నా కన్నుగీటుతూ చెప్పాడు. అర్జున్ దగ్గర నుంచి వస్తున్న లేడీస్ డియో స్మెల్కి మంట ఎక్కి ఉన్న మధు అతని చేష్టలకి ఇంకా విసిగిపోయి అర్జున్కి పెడుతున్న ముద్దలో కావాలని పచ్చిమిరపకాయ ముక్క ఒకటి పెట్టింది. మనోడు మామూలోడా? మధు పెట్టి ఇచ్చిన ఆ పచ్చిమిర్చి ముక్కని కూడా ములక్కాడ నమిలినట్టుగా నమిలేస్తుంటే అది చూసి మధు కళ్ళల్లో మంటొచ్చింది. ఇంకా అతన్ని భరించలేని మధు, అర్జున్ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను తినిపించను చెప్తున్నా అని అతన్ని బెదిరించింది. సరే సరే ఇంకా అల్లరి చెయ్యను పెట్టు అని బుద్ధిగా కూర్చున్నాడు అర్జున్. ఈసారి అర్జున్ మధు వేలు కొరకలేదు కానీ మధు వేళ్లపై తన పెదాలతో సుతారంగా మీటాడు. గుండెల్లో ఏదో తెలియని ప్రకంపన. అర్జున్ కోపంగా అరిచింది మధు. నేను ఈసారి కొరకలేదు కదా అన్నాడు ఏమీ తెలియనట్టుగా. నువ్వు ఏం చెప్పాలో తెలియక తికమక పడుతున్న తనను చూసి అర్జున్ మనసారా నవ్వుకున్నాడు మనసులోనే. అతని అల్లరిని భరించలేని మధు ప్లేట్లో ఉన్న మొత్తం రైస్ని రెండు పెద్ద పెద్ద ముద్దలో కలిపేసి బలవంతంగా అర్జున్ చేత తినిపించేసింది. చేతులు కడుక్కుంటున్న మధు రింగ్ అవుతున్న అర్జున్ ఫోన్ మీద అక్షిత పేరు చూసి ఫోన్ విసిరినట్టుగా అర్జున్కి ఇచ్చింది. హలో లిఫ్ట్ చేసిన అర్జున్ అక్షిత చెప్పింది విని మళ్ళీ చేస్తానంటూ ఆ కాల్ కట్ చేసి బంగారం నీకు ఒక గుడ్ న్యూస్ అన్నాడు. ఏంటి అర్జున్ని చూస్తూ అడిగింది మధు. మీ అన్నయ్య వాళ్ళు బెంగళూరు వెళ్ళటం లేదన్నాడు. వాళ్ళు బెంగళూరు వెళ్ళడం ఏంటి? మళ్ళీ తనకి రావాల్సిన ప్రాజెక్ట్ ఏమైనా రానివ్వకుండా చేశావా అర్జున్ అంది మధు. మధు దీనికే నన్నే అంటావా? నువ్వు మీ అన్నయ్యని అన్న మాటలకి హట్ అయ్యి ఫ్యామిలీ మొత్తం బెంగళూరు షిఫ్ట్ అవుదాం అనుకుంటే నీకు వాళ్ళని దూరం చేయడం ఇష్టం లేక అక్కడ మీ అన్నయ్య బిజినెస్ పెట్టుకోవడానికి వచ్చిన పర్మిషన్ని క్యాన్సిల్ చేయించేశాను అన్నాడు. నిజమా అంది మధు. నువ్వే వెళ్ళిపోమన్నావంట కదా మన ఇద్దరికీ దూరంగా అన్నాడు అర్జున్. నువ్వే వెళ్ళిపోమన్నావంట కదా అన్న అర్జున్ మాటలకి మధు గుండె చివుక్కుమంది. తన మాటలకి తనే నొచ్చుకున్న మధు ఏడుస్తూ అర్జున్ కళ్ళలోకి చూస్తూ thanks Arjun అని అంది. నీ ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డ మీ అన్నయ్యని నీకు నేను దూరం కాకుండా చేస్తే నువ్వు ఉత్త thanks చెప్తావా నాకు అని అన్నాడు అర్జున్. మరి ఇంకేం కావాలి? చెంపలపై ఉన్న కన్నీటిని తుడుచుకుంటూ అడిగింది మధు. అర్జున్ నోరు మెదపకుండా తన రెండు చేతులు విశాలంగా చాచాడు. మధు చిన్నగా నవ్వుతున్నట్టు పెదాలు సాగదీసి అర్జున్ చుట్టూ చేతులు వేసి thanks అంది. అర్జున్ మధు నుదుటిన వెంట్రుకలు వెనక్కి జరిపి ముద్దు పెట్టుకున్నాడు. మొదటిసారి అర్జున్ జీవితంలో ఒక అమ్మాయిని ప్రేమగా ముద్దు పెట్టుకోవడం. అక్కడ రిషి ఇంట్లో. ఏంటి ఆ ఇల్లు రోడ్డుకి మధ్యలో ఉందా? రోడ్డు వైండింగ్లో కొట్టేస్తారా? మరి ఆ ఇల్లు కట్టేటప్పుడు నిద్రపోతున్నావా ఈడియట్ అని కోపంగా ఫోన్ పెట్టేసిన గోపీనాథ్ గారి దగ్గరికి వచ్చి ఏమైంది మావయ్య అని అడిగింది శశి. బెంగళూరులో మనం తీసుకున్న ఇల్లు రోడ్డుకి మధ్యలో ఉందంటే మీరు ఇప్పుడు అది కొన్నా కూడా రేపెప్పుడో అప్పుడు కూల్చేస్తారంటున్నాడు. పట్టపగలే తాగేసినట్టున్నాడు కోపంగా అన్నారాయన. మన కంపెనీకి పెర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పుడు క్యాన్సిల్ కూడా చేసేశారు. ఇప్పుడేమో ఇంకా సేపట్లో రిజిస్ట్రేషన్ అయ్యే ఇంటికి మేము అమ్మటం లేదు అంటూ బిల్డర్ ఫోన్ చేశాడు. అసలేంటిది మామయ్య ఇదంతా? నాకెందుకో ఇదెవరో కావాలని చేస్తున్నారు. ఎవరై ఉంటారు అని అంది శశి. అర్జున్. రిషి తనలో తనే అనుకుని బిగ్గరగా నవ్వాడు. అప్పటి వరకు అన్నీ కోల్పోయినట్టుగా ఉన్న రిషి ఒక్కసారిగా తనలో తనే నవ్వుకోవడం చూసిన శశి కంగారుగా గోపీనాథ్ గారి చెయ్యి పట్టుకుని, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా మామయ్య, ఇప్పుడు ఏమైంది అని కంగారుగా అడిగేసింది. అంత టెన్షన్లో ఆయన ఉంటే అదేం పట్టనట్టుగా తనలో తనే నవ్వుకుంటున్న రిషిని చూసి ఆ నవ్వేంట్రా అని గట్టిగా కేక వేశారు గోపీనాథ్ గారు. ఏమీ లేదు రిషి బలవంతంగా నవ్వు ఆపుకొని, నేను హైదరాబాద్ వదిలి ఎక్కడికి రాను, వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళండి డాడీ అని, కావాలంటే వాళ్ళతో పాటుగా నువ్వు కూడా వెళ్ళిపో, నన్ను ఇక్కడే ఒంటరిగా వదిలేయండిలా అని బయటికి వచ్చేశాడు రిషి. వెళ్తున్న రిషిని బాధగా చూస్తున్న శశి భుజం మీద చేయి వేసి, నువ్వేం బాధపడకమ్మా, ఎప్పుడు ఏదో అలా అన్నాడు కానీ మనం ఎవరూ లేక ఒంటరిగా ఇక్కడ ఉండలేక వాడే మనతో వచ్చేస్తాడులే అన్నారు. సరే మామయ్య అని కిచెన్లోకి వెళ్తుంటే గోపి అన్న పెద్దావిడ గొంతు విని వెనక్కి తిరిగింది. ఏంటమ్మా అని గోపీనాథ్ గారు ఆవిడ్ని చెయ్యి పట్టుకొని తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోపెట్టి తన పక్కనే కూర్చున్నారు. ఆయన కూడా, నువ్వు నీ పిల్లలు పెరిగిన ఇల్లు ఇది, మీ నాన్న నన్ను వదిలి వెళ్ళింది కూడా ఈ ఇంట్లోనే, అందుకే నేను చచ్చే వరకు అయినా ఈ ఇంటిని వదిలి వెళ్ళాలన్న నీ అభిప్రాయం మార్చుకోరా. ఒకవేళ నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే రిషి ఎలాగో ఇక్కడే ఉండిపోతాను అని అన్నాడు కదా, వాడితో పాటే నన్ను కూడా ఉండిపోనివ్వు అని అన్నారు కామాక్షమ్మ గారు. అదేంటమ్మా, ఇంట్లో వాళ్ళంతా ఒకచోట కలిసి ఉంటేనే అది ఇల్లు, నీకు ఇష్టం లేకపోతే మాకు ఇష్టం లేదు అని శశి వంక చూశారు. ఆ మాటకి తను బాగా డిసప్పాయింట్ అయినా కూడా కానీ ఇంట్లో వాళ్ళ మాటకి ఎదురు చెప్పలేక అక్కడి నుంచి వచ్చేసింది. ఎలా అయితే అర్జున్ కోరుకున్నట్టుగా రిషి వాళ్ళు హైదరాబాద్ వదిలి వెళ్ళట్లేదు. అత్తయ్య ఏమైనా మనల్ని అక్కడికి రమ్మన్నారా? మన దగ్గరికే వస్తామని చెప్పారు కదా, అలా మొహం మీదే వద్దని చెప్పేశావు, అత్తయ్య ఫీల్ అయి ఉంటారు కదా. ఉక్రోషంగా చూస్తున్న మధుని చూసి నవ్వి, బంగారం నేను నీకు బరువా? నన్ను కూర్చోపెట్టి నాకు సేవలు చేయడం నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వు కూడా మీ ఇంటికి వెళ్ళిపో, నేను నర్సుని పెట్టుకుంటానులే అన్నాడు. ఇలాగే నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఇంకోటి అంటావు, కొంచెం కూడా సెన్స్ లేకుండా ఎలా మాట్లాడతావు అర్జున్ విసుక్కుంది మధు. అర్జున్ మధునే చూస్తూ బంగారం నేను స్నానం చేస్తా అన్నాడు. హా అర్జున్ షాక్ అయి చూసింది మధు. కాసేపటికి ఇద్దరు వాష్ రూమ్లో గీజర్ ఆన్ చేసి సగం బకెట్లో వేడి నీళ్ళు పట్టి మిగతా సగం చన్నీళ్ళు పడుతుంటే నాకు ఆ వేడి సరిపోదు అన్నాడు అర్జున్. బాగా మరిగిపోయి ఉన్నాయి అర్జున్ అంది మధు. అయినా సరే సరిపోవు అని అన్నాడు అర్జున్. వేడి నీళ్ళ ట్యాప్ ఆన్ చేసి బకెట్ మొత్తం కూడా ఫిల్ అవుతోందని చూస్తున్న మధుతో డ్రెస్ తీయవా మరి అని అన్నాడు అర్జున్. అందుకే కదా అత్తయ్యని పంపించేసింది అని పళ్ళు నూరుతూ అర్జున్ టీషర్ట్ తీసింది మధు. మరి షార్ట్స్ అన్నాడు అర్జున్. అర్జున్ అని కళ్ళు చిట్లించింది మధు. అండర్వేర్ తీయొద్దులే అన్నాడు. ఛీ అని బయటికి వెళ్ళి ఐ మాస్క్ తీసుకొని వచ్చింది మధు. ఇప్పుడు అదెందుకు అన్నాడు. చెప్తాను ఉండు అని దాన్ని కళ్ళకు కట్టుకుని అర్జున్ షార్ట్ తీసింది మధు. రాక్షసి సనుక్కున్నాడు అర్జున్. చుప్ మధు అర్జున్ని గదిమి మాట్లాడితే వేడినీళ్ళు మొహం మీద వేస్తాను అని బెదిరించి మగ్గుతో వాటర్ అర్జున్ ఒంటి మీద పోసింది. బకెట్ కూడా కరిగిపోయేలా ఉన్న ఆ వేడి నీళ్లు అర్జున్ ఒంటి మీద పోస్తుంటే అతనికి అసలు కొంచెం కూడా చీమ కుట్టినట్టుగా లేదు. ఇంత హాట్ వాటర్తో ఎలా స్నానం చేస్తావు అర్జున్ నసుక్కొని స్నానం చేయిస్తుంటే మధు సోప్ పెట్టవా అన్నాడు. నాకు కనిపించట్లేదు నువ్వే ఇవ్వు చేయి చాపింది. సోప్ అందట్లేదు ఇదిగో షవర్ జెల్ అని ఆ బాటిల్ మధు చేతికిచ్చాడు. మధు దాన్ని కొంచెం చేతిలో పోసుకొని అర్జున్ ఒంటికి పాముతూ ఉంటే అర్జున్ ఒంట్లో వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. కళ్ళ ముందు అంత అందాన్ని ఊరికే ఉంచడానికి మనసు ఒప్పని అర్జున్ త్వరగా నేను నడిస్తే బాగుండు, నాకు ఈ తిప్పలు తప్పుతాయి అని మనసులో అనుకున్నాడు. అర్జున్ కళ్ళలో సెన్స్ వచ్చింది. ముందు చిన్న చిన్న తప్పుటడుగులు వేయడం నేర్చుకున్న అర్జున్ ఇప్పుడు స్టిక్ సాయంతో నడవగలుగుతున్నాడు. మధు ఆల్మోస్ట్ నువ్వు అనుకున్న చేయగలిగావు, ఇలాగే కంటిన్యూ చేస్తే ఇంకా స్టిక్ అవసరం కూడా ఉండదు అన్న డాక్టర్ మాటలకి మధు తల ఊపి ఉంటాను డాక్టర్ అని అర్జున్ చేతిని తన భుజం మీద వేసుకొని బయటకు వస్తూ ఉంటే ఏవో కళ్ళు తనని తడుముతున్నట్టుగా అనిపించి చుట్టూ చూసింది. కానీ ఎవరి జంజాటంలో వాళ్ళని చూసి చిన్నగా నిట్టూర్చి అర్జున్ని నడిపించుకుని వస్తుంటే మీ అన్నయ్య కనిపించాడా ఏంటి అన్నాడు. అదేమీ లేదు అని హెడ్ నోట్ చేసి అర్జున్ని కారులో కూర్చోబెడుతుంటే నేను ఆఫీస్కి వెళ్తాను అంటాడు. ఇప్పుడా షాక్గా అడిగింది మధు. ఇప్పుడే ఏ తీసుకువెళ్ళవా అన్నాడు. తీసుకువెళ్తానని అర్జున్కి సీట్ బెల్ట్ పెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంది మధు. ఆ కార్ హాస్పిటల్ పరిధి దాటగానే గోడ వెనక దాక్కున్న రిషి బయటకొచ్చి కళ్ళు తుడుచుకున్నాడు. కార్ అర్జున్ ఆఫీస్ ముందు ఆగింది. వీల్ చైర్ వద్దు అని అర్జున్ మధుని వారించి తనకి తానే కార్ దిగి మధు కోసం చూశాడు. అతని వెనకే వచ్చిన మధు అర్జున్ని పట్టించుకోబోతే వద్దని దూరం జరిగి ఆఫీసులోకి అడుగులు వేస్తూ ఉంటే అతని వెనుకే వస్తున్న మధు ఎదురుగా మిర్రర్లో ఆఫీస్కి రాగానే మారిన అర్జున్ హావభావాలు చూసి తనతో మాట్లాడే సాహసం చేయలేదు. అర్జున్ ఆఫీసులో ఎంటర్ అవ్వగానే అప్పటి వరకు కబుర్లు చెప్పుకునే ఎంప్లాయీస్ అందరూ గప్చుప్ అయిపోయారు. అతని కళ్ళలో కనిపించే కాన్ఫిడెన్స్, స్టిక్ పట్టుకొని నడుస్తున్న ఏమాత్రం తగ్గని అతని టీవీ దర్పం, ఆఫీసులో అతనికి ఇస్తున్న గౌరవం, ఇవన్నీ మధుని కట్టిపడేశాయి. దారి తెలియక ఎటో అడుగులు వేస్తున్న మధుతో ఇటు అటు కాదు ఇటు అని తన చేయి పట్టుకొని తనతో లాక్కొని వెళ్ళాడు అర్జున్.
గోపాల్ సార్ చెప్పింది చెప్పినట్టే తూచా తప్పకుండా చేస్తున్నాను సార్ అని అతి వినయంగా చెప్పాడు ఆ ఫ్లోర్ మేనేజర్. కానీ ఈ కంపెనీ ఛార్జ్ నా చేతిలో ఉంది కదా. మధుని తీసుకొని లోపలికి వెళ్ళాడు. వినయ, నీ విషయం నేను అని వినయ్తో మాట్లాడుతున్న గోపాల్ గారు ఉన్నపాటుగా మధు అర్జున్ రావడం చూసి మీరేంటి ఇక్కడ, హాస్పిటల్కి వెళ్ళలేదా అని అడిగారు. అర్జున్ తీసుకురమ్మంటే మధు చెప్తూ ఉంటే అర్జున్ మధ్యలో కల్పించుకొని డాడీ మీరింటికి వెళ్ళండి అన్నాడు. అర్జున్ విసుగు తెప్పించక నాకు ఈరోజు ఆఫీస్లో చాలా పనుంది అర్జున్తో చెప్పి మధు తీసుకువెళ్ళమ్మ వాణ్ణి అన్నారు. మీరు అలా చెప్తే వినరు అని నాకు తెలుసు కదా మనసులో అనుకుని పక్కకి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఆవిడతో కాసేపు మాట్లాడి వచ్చి డాడీ మీకు ఫోన్ వస్తుంది చూడండి అని అన్నాడు. నిజంగా అన్నట్టే క్షణంలోనే గోపాల్ గారికి లలిత గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మామయ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకు అర్జున్ మధు అంటూ ఉంటే అదేం లేదులే డాడీ ఇప్పుడు వెళ్ళిపోతారు చూడు అన్నాడు అర్జున్. అన్నట్టుగానే ఆయన కుర్చీలో నుంచి లేచి మధు దగ్గరికి వచ్చి వీడితో ఉన్న వాళ్ళు ఎవరైనా తనకి నచ్చినట్లుగా మార్చేసుకుంటాడు, నువ్వైనా వీడిని మార్చే ప్రయత్నం చెయ్యి మధు అని వెనక్కి తిరిగిన ఆయనకి పక్కనే దిగాలుగా నిల్చున్న వినయ్ కనిపించింది. అర్జున్ చెప్పడం మర్చిపోయాను, మన కంపెనీలో ఎంప్లాయీస్కి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి కదా, వినయ్ వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారంట, నువ్వు ఒక సైన్ చేస్తే చాలు హాస్పిటల్ బిల్ సెటిల్ అయిపోతుంది అన్నారు ఆయన. హెల్త్ బెనిఫిట్స్ 1 year work చేసిన వాళ్ళకే వస్తుంది, తను జాయిన్ అయ్యి ఇంకా 6 months కూడా కాలేదు, she is not eligible for that అన్నాడు అర్జున్. అయ్యో కానీ ఆయన ఏదో చెప్పబోతే బలవంతంగా ఆయన బయటకు పంపించి తన చైర్లో కూర్చొని బంగారం ఇందాక మనం లోపలికి వచ్చామే అదే దారిలో వెళ్ళి రైట్ తిరిగి స్ట్రైట్గా వెళ్తే అక్కడ క్యాంటీన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి నీ చేత్తో ఒక కాఫీ పట్టుకునిరా అని తన మాక్ బుక్ ఓపెన్ చేశాడు. మధు ఒక క్షణం వినయ్ని అర్జున్ని మార్చి చూసి బయటకు వచ్చేసింది. మధు వెళ్ళాక వినయ్కి చెప్పి ఏవో ఫైల్స్ తీసుకురమ్మన్నాడు అర్జున్. తన డెస్క్లోంచి ఒక ఫైల్ అర్జున్ ముందు పెట్టింది వినయ. ఆ ఫైల్ ఓపెన్ చేయబోయిన అర్జున్ ఫైల్ మీద చెమ్మ తగిలేసరికి ఈడియట్ అంటూ ఇరిటేట్ అయి వచ్చి రాగానే నీ ఏడుపు కార్యక్రమం మొదలు పెట్టేశావా అని టిష్యూ తీసుకొని ఆ ఫైల్ని తుడిచి దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటే వినయ అర్జున్ భుజం మీద చేయి వేసింది. వినయ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తే కొడతా అని చెప్తున్నా అని తలెత్తి చూశాడు అర్జున్. అప్పటి వరకు ఏడుస్తున్న వినయ అర్జున్ చూడగానే కళ్ళు తుడుచుకొని, సార్ మీతో ఒక్కరోజు గడిపితే అడిగింది కాదనకుండా ఇస్తారు కదా, మా అమ్మ ట్రీట్మెంట్కి డబ్బులు కావాలి, నాతో ఒక్కరోజు గడిపి ఆ డబ్బులు ఇస్తారా? ఒక్కరోజు కాదు, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీ దగ్గరికి వస్తాను, కాదనకండి అంటూ ఒంటికి కప్పుకున్న చున్నీ లాగి పడేసింది వినయ. అర్జున్ కనురెప్ప కూడా వేయకుండా తన్నే చూస్తూ ఉండిపోయాడు. సిగ్గు విడిచి అయితే అర్జున్తో అలా అంది కానీ అతని చూపులకి భయం వేసి వినయ చేతులతో తన ఎదను కప్పుకుని నిల్చుంది. ఆమె ఫీలింగ్స్తో పనిలేనట్టుగా అర్జున్ మాత్రం తన కుర్చీలో నుంచి లేచి ఆమెని అందుకోబోతే ఎందుకో భయంగా అడుగులు వెనక్కి వేసింది వినయ. నువ్వే కదా నన్ను రమ్మన్నావు, మళ్ళీ అలా వెనక్కి వెళ్తున్నావే, డబ్బులు వద్దా అని అన్నాడు అర్జున్. కావాలి అన్నట్టుగా తల నిలువుగా ఊపి కళ్ళు బిగబెట్టి అక్కడే నిల్చుంది వినయ. ధారాళంగా కారుతున్న తన కన్నీటిని చూసి ఉప్చ్ ఏడ్చి నా మూడ్ స్పాయిల్ చేయకు అన్నాడు.
ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కారడం ఆగిపోయింది. కన్నింగా నవ్వి స్టిక్ సాయంతో ఆమె దగ్గరకు వచ్చాడు అర్జున్. కళ్ళు మూసుకొని ఉన్న అతను తన దగ్గరికి వస్తున్న విషయం అయితే గ్రహించింది వినయ. మరి ఇన్నాళ్ళు ఎందుకు లేట్ చేసి ఇలా నా దగ్గర తిట్లు తిన్నావు? ఈ పని ఎప్పుడో చేస్తే సరిపోయేది కదా అన్నాడు అర్జున్. వినయకి గుండె ఆగినంత పనయింది. అర్జున్ చేయి నెమ్మదిగా ఆమె గుండెల్ని చేరుతోంది. కానీ ఏదో తెలియని స్పర్శ. కళ్ళు తెరిచి చూసింది. కింద పడిన తన చున్నీ ఒంటి నిండా కప్పి ఉంది. ఆశ్చర్యంగా అర్జున్నే చూసింది. ఎవరికో కాల్ చేస్తున్నాడు. సార్ అంది. మీ అమ్మగారు ఏ హాస్పిటల్ ఉన్నారు అన్నాడు. స్టార్ హెల్త్ అంది అదే షాక్లో. ఆవిడ పేరు అన్నాడు. రామలక్ష్మి, వి రామలక్ష్మి రెట్టించి చెప్పింది వినయ. అర్జున్ కాల్ చేసిన మనిషి అతని కాల్ ఆన్సర్ చేశాడు. స్టార్ హెల్త్ హాస్పిటల్, పేషెంట్ పేరు వి రామలక్ష్మి. ఆవిడ ట్రీట్మెంట్కి జరిగే ప్రతి బిల్ నా దగ్గరికే పంపించు. అర్జున్ తనని వదిలేశాడేమో అనుకుని కళ్ళు విప్పారి చూస్తున్న వినయను చూసి చిన్నగా ఐవింగ్ చేసి, మా ఆవిడ ఇక్కడే ఉంది కదా, నన్ను ఎప్పుడు ఎక్కడికి రమ్మంటావో చెప్పు అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. ఇదేంటయ్యా బాబు, ఈ అర్జున్ మరి ఇలా ఉన్నాడు. ఒక పక్క మధుని తన మనసులో గుడి కట్టి ఆరాధిస్తూ తనకి తన అన్నా వదినలు దూరం కాకూడదని అంత ప్లాన్ చేసిన వాడు మళ్ళీ ఈ వినయ విషయంలో ఏంటి ఇలా చేస్తున్నాడు? వినయ్ అంటే నాకు అలాంటి ఫీలింగ్స్ లేవని ఆల్రెడీ మధుకి చెప్పాడు కదా, మరి నిజంగానే వినయ్ని మన అర్జున్ ఏమన్నా చేయబోతున్నాడంటారా? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి తీరాల్సిందే. ఈ స్టోరీ చదివిన వాళ్ళు మీ ఒపీనియన్ ఏంటో, నెక్స్ట్ ఏం జరగబోతుందో, అర్జున్ వినయ్ గురించి ఏం చేయబోతున్నాడు కామెంట్ చేస్తారు కదూ. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.